జై భారత్, జై జై భారత్. ప్రియమైన మిత్రులకు తిరుమలదేవి నమస్కారము. 5-6 నెలల క్రితం చేసిన కొన్ని వీడియోస్ పోస్ట్ చేయకుండా ఉండిపోయాను. కొన్ని చెయ్యాలా వద్దా అనే సందేహంతో, మరికొన్ని సగం చేసి మర్చిపోవడం వల్ల ఈ జాప్యం జరిగింది. అప్పుడు చేసిన వీడియోనే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. Telangana chief minister Shri Revanth Reddy గారు ఉన్నత స్థాయి చేరుకుంటారని నేను 2009-10 ప్రాంతంలో ఊహించాను. అయితే నేను అనుకున్నది revanth Reddy గారిని చూసి కాదు, నిజమే చెప్తున్నానండి. అప్పటికి నాకు revanth Reddy గారు పరిచయం లేదు. వారిని ఎప్పుడూ నేను ప్రెస్ మీట్లో కానీ వారి ఉపన్యాసం కానీ నేను ఎప్పుడు వినలేదు. అందువల్ల నా ఊహకు కారణం శ్రీ revanth Reddy గారు కాదండి, ఆయన భార్య శ్రీమతి Geetha revanth Reddy గారు. కొన్ని టీవీ ఛానల్స్లో ఆవిడ ఇచ్చిన ఇంటర్వ్యూ చూడడం వల్ల నేను అలా అనుకున్నాను. ఆవిడ ఇంటర్వ్యూస్ కొంచెం క్లీన్గానే అబ్జర్వ్ చేశాను. దానికి కారణం ఉంది. నాకు వారి బాబాయి దివంగత శ్రీ జైపాల్ రెడ్డి గారి మీద గౌరవం ఉండేది. దానికి కారణం వారు పార్టీస్ మారకపోవడం. చివరిలో కాంగ్రెస్ పార్టీలోకి మారినా బీజేపీలో ఎక్కువ కాలం ఒకే పార్టీని మారకుండా అందులోనే ఉన్నారు. మిగతా రాజకీయ నాయకుల్లాగా కాకుండా మంచి గొంతుతో మర్యాదకరమైన భాష, వాయిస్ మాడ్యులేషన్తో మాట్లాడడమే దానికి కారణం. శ్రీమతి Geetha గారు ఇచ్చిన ఇంటర్వ్యూలో నన్ను ఆకర్షించినవి రెండు అంశాలు. మొదటిది వారి ప్రేమగాథ, సాహసం, పరిస్థితులు అనుకూలించకపోయినా విడిపోకపోవడము వారికి ఒకరిపై ఒకరికి ఉన్న నమ్మకానికి చిహ్నము. అదే నన్ను ఆకట్టుకుంది. నిజమైన ప్రేమ చివరిదాకా వెళ్తుంది. అబద్ధపు ప్రేమలో బలం ఉండదు, అది తుదిదాకా నిలవదు. జీవితంలో స్థిరపడిన తర్వాత అందరినీ ఒప్పించి వివాహం చేసుకోవడం. ఇక వారి ఇంటర్వ్యూలో నన్ను ఆకట్టుకున్న రెండవ అంశము వారి కుమార్తె నమీషారెడ్డి శాస్త్రీయ నృత్యాన్ని అనేక సంవత్సరాలు అభ్యసించడం. ఆవిడ శాస్త్రీయ నృత్యాన్ని అనేక సంవత్సరాలు నేర్చుకుని ప్రోగ్రామ్స్ ఇచ్చే స్థితికి వచ్చారు. ఇంటిలో ఒక్కరైనా కొన్ని సంవత్సరాలు సంగీతము, నృత్యము నేర్చుకుని ప్రోగ్రామ్స్ ఇచ్చే స్థాయికి వచ్చారు అంటే, ఆ విధంగా తీర్చిదిద్దబడ్డారు అంటే ఇంట్లో అందరి సహాయ సహకారాలు ఉండాలి. ఇన్ని సంవత్సరముల ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే కుటుంబంలోని అందరి వ్యక్తులు మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా తీర్చిదిద్దబడతారు. ఇవన్నీ కూడా శాస్త్రీయ కళలు నేర్చుకోవడంలో భాగమే. మానసిక క్రమశిక్షణ, శారీరక క్రమశిక్షణ ఒకదానికొకటి సంబంధం ఉన్నవి. ఏది లేకపోయినా జీవితంలో అనుకున్న స్థాయికి చేరుకోవడం కష్టం. స్టేజ్ ప్రోగ్రామ్స్ ఇచ్చే స్థితికి చేరుకోవాలంటే వీటికి రోజు ప్రాక్టీస్ కావాలి. ఇంటిలోని వారు విసుక్కున్నా, ఏమిటి ఈ గోల అంటూ కోప్పడినా వారికి ఇక కొనసాగింపు కష్టం. అందుకే ఇంటిలోని వారికి ఓర్పు ఉంటేనే ఇటువంటి విద్యలలో స్టేజ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చే స్థాయికి వస్తారు. నృత్యం, సంగీతం ఈ విద్యలన్నీ ఎంతో ఆర్థిక, మానసిక, శారీరక, ఆహార క్రమశిక్షణ శిక్షణా కాలంలో ఏర్పరుస్తాయి. వాటికంతటా అవే ఏర్పడతాయి కూడా. నేర్చుకునే వారికే కాదు, ఇంటిలోని వారందరికీ కూడా ఏర్పరుస్తాయి. కనుక revanth Reddy గారి కుమార్తె శాస్త్రీయ నృత్యంలో శిక్షణ తీసుకుంటున్నారు అంటే, స్టేజ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చే లెవెల్కి వచ్చారు అంటే వారికి కూడా అటువంటి విద్యలలో ఎంతో ఇష్టము కలిగి ఉంటారని అనిపించింది. కనుక వారికి కూడా ఆటోమేటిక్గా ఆహార క్రమశిక్షణ, సమయపాలన, ఆలోచనలో క్రమశిక్షణ ఇవంతటా అన్నీ ఏర్పడి ఉంటాయని నా ఆలోచన, నా ఊహ. ఇక మూడవ అంశము, Geetha Reddy గారిని అడిగారు, మీ భర్తలో మీకు నచ్చని విషయము ఏమన్నా ఉందా అని అడిగితే వారు revanth Reddy గారు కొద్దిగా దూకుడుగా వెళ్తారు, అందువల్ల ప్రాబ్లమ్స్ వస్తాయని భయపడతాను అని చెప్పారు. నిజానికి నాకు దూకుడు అంటే పదానికి అక్కడ పూర్తిగా అర్థం కాలేదు. వడివడిగా ముందుకు అడుగులు వేసుకుంటూ వెళ్ళడమా, లేక ముందు వెనక చూసుకోకుండా ఏది పడితే అది మాట్లాడడమా, ఏదో నాకు పూర్తిగా అర్థం కాలేదు. అదే ఉద్దేశంతో revanth Reddy గారు ఏ విధంగా దూకుడుగా వెళ్తారు, దూకుడు అనే పదాన్ని దృష్టిలో పెట్టుకుని వారి శాసనమండలిలో వారి ఉపన్యాసాలను, అంటే ఎమ్మెల్సీగా ఉండే సమయంలో revanth Reddy గారు ఉపన్యాసాలను, డిబేట్స్ విన్నాను. విన్నవారికి వెంటనే అర్థమవుతుంది. ఫోకస్డ్గా, పవర్ఫుల్గా, క్లియర్గా ఎదుటివారిని ప్రశ్నించడం అనేది దూకుడు. ఆయన revanth Reddy గారి స్పీచ్లో నాకు కనిపించిన లక్షణాలు ఇవి. దీన్నే దూకుడు అని ఆవిడ చెప్పినట్టు అనుకున్నట్టు, అంటే ఎదుటివారిని ప్రశ్నించడం ఆవిడ చెప్పిన దానికి అర్థము అని నాకు క్లియర్ అయింది. కళ్ళ ప్రస్తుతం మనకు కనిపిస్తున్న అనేక విధాల డిబేట్స్ చూస్తున్నాం కదా. ఈ విధంగా లేకపోతే ప్రస్తుత సమాజంలో ఎక్కడా మనము మనలేము. మంచి మర్యాదగా గట్టిగా మాట్లాడితే ఎవరేమనుకుంటారో అని వెనకంజ వేయడం లాంటివి ఇప్పుడు చేతకానితనంగా భావింపబడతాయి. కనుక అలాంటి వారిని బలహీన వ్యక్తిత్వాలుగా అందరూ అనుకునే పరిస్థితిలో ఉన్నాము.
అటువంటి వారు వెనకంజలోనే ఉంటారు. కనుక ప్రస్తుత సమాజంలో శ్రీ revanth Reddy గారి మాట తీరే, ఆలోచన తీరే సరి అయినది అని నా అభిప్రాయము. సమాజం 360 డిగ్రీల ప్లేట్ రొటేషన్లో మారిపోయింది. అందుకనే 60 ఇయర్స్ ప్లస్ వయసు వారికి అర్థం చేసుకోవడంలో అంతరాలు ఏర్పడుతున్నాయి. లీడర్ అవ్వడానికి సబ్జెక్ట్ డెప్త్, కేస్ హిస్టరీతో పాటు సమాధానాలు చెప్పడం కూడా చాలా ముఖ్యం. విషయాన్ని ధైర్యంగా గట్టిగా మాట్లాడడం, టు the point సూటిగా ఎదుర్కొనడం ఆయన ఉపన్యాసాల్లో కనబడ్డాయి. శ్రీ జైపాల్ రెడ్డి గారి వల్ల శ్రీమతి గీతారెడ్డి గారి ఇంటర్వ్యూ చూశాను. గీతారెడ్డి గారి మాటల వల్ల శ్రీ revanth Reddy గారిని గమనించాను. శ్రీ revanth Reddy గారు ఉన్నత స్థాయి అందుకుంటారని అనుకోవడానికి నాకు కనిపించే ముఖ్య కారణము అతనికి కుటుంబ పరంగా ఎటువంటి అడ్డంకి లేదనిపించింది. రెండవది, క్రమశిక్షణ కలిగిన కుటుంబం అని అర్థమైంది. క్రమశిక్షణ లోపిస్తే రాజకీయాల్లో ఉన్నత స్థితికి చేరుకోవడం కష్టం. క్రమశిక్షణ లేని వారు సమాజానికి మంచి చేయలేరు. కనుక నాయకులు అనిపించుకోరు. మన ఊహ నిజమైతే మనకి సంతోషం కలుగుతుంది కదా, అలాగే నాకు సంతోషంగా ఉంది revanth Reddy గారిని సీఎం పదవిలో చూడడం. ఈ నాలుగు మాటలు మీకు చెప్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నది తిరుమలదేవి. నమస్కారములతో. జై భారత్ మాత, జై జై భారత్ మాత.